తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ వడివాట ఉద్దేశమే మనకి గవర్నమెంట్ స్కూల్ కి వచ్చి అడ్డానికి చేరుకోవాలి స్టూడెంట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అది మన ప్రభుత్వ ఉద్దేశం ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరం ఉన్న వాళ్ళు అందరూ చదువుకోవాలి అనేది గవర్నమెంట్ ఉద్దేశం కాబట్టి సో దానికి ఏదైనా ఒక స్కూల్కి అయితే చేరుకోవాలి వాళ్ళకి డబ్బులు లేదన్నా ఏం లేదన్నా కూడా గవర్నమెంట్ అది ఒక కష్టం కాకూడదని అంతా ఫ్రీగా ఇచ్చి ఇది ఇలాంటి కార్యక్రమం తెలుస్తుంది టెంపుల్ నుంచి ఇంకొక పది పన్నెండు రోజులు ప్రతి ఒక్క రోజు మనకి ఏం చేయలేని విద్యాశాఖ నుంచి టైం టేబుల్ ఇవ్వడం జరిగింది సో ఈ రోజు విలేజ్ ఆర్గనైజేషన్స్తో వీటి నుంచి ప్రారంభించి మనకి పబ్లిక్ అన్ని డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ మనం ముందుకు తీసుకొని వెళ్ళి ప్రతి ఒక్కరు జిల్లాలో ఎవరు ఎలిజిబుల్ స్టూడెంట్స్ అంటే ఆరు సంవత్సరాల నుంచి పదిహేను పది పద్నాలుగో సంవత్సరాల టెన్త్ స్టాండర్డ్ వరకు ఏ ఒక్క స్టూడెంట్స్ కూడా బయట వెళ్ళకుండా స్కూల్లో చదవాలి అనేది మన గవర్నమెంట్ ఉద్దేశం